జ్ఞానచైతన్యం ప్రేక్షక మాత్రం నమస్కారం. ఈ రోజు మన తాళయ్యపాలెంలో నవగ్రహాలు అధిదేవత ప్రత్యక్షంగా విగ్రహాల రూపంలో చూద్దాం మనం. సాక్షాత్ సూర్య భగవానుడు, 7 గుర్రములు, సప్తాశ్వము, అధిదేవత అగ్ని, ప్రత్యేదేవత రుద్రుడు. ఈ విధంగా స్వామివారి దర్శిస్తున్నాం మనకి. తర్వాత చంద్రుడు, చంద్రగ్రహం దర్శనం చేస్తుంది. అధిదేవత ప్రత్యేకదేవత అప్సుడు, గౌరీదేవి. కుజుడు, అంగారకుడు, కుజ దోషాలు పోగొట్టేవాడు ఆయన. పృథివీ అధిదేవత ప్రత్యేక క్షేత్రపాలకుడు, సాక్షాత్ కుమారస్వామి వారు మూల విరాట్. బుధగ్రహం బుధుడు, విష్ణుమూర్తి అధిదేవత ప్రత్యేక నారాయణుడు, మూలం విష్ణుమూర్తి. బృహస్పతి మనం గురుడు అంటామండి. అధిదేవత ప్రత్యేకదేవతగా బ్రహ్మ ఇంద్రుడు, మూలం బ్రహ్మదేవుడు బృహస్పతి. శుక్రగ్రహం అండి శుక్రుడు, ఇంద్రాణి ఇంద్రుడు, లక్ష్మీదేవి మూల విరాట్ శుక్రుడికి. భక్తిపూర్వకం కలిసే దేవుడు శనేశ్వరుడు అండి. అధిదేవత ప్రత్యేక దేవత సహిత యమధర్మరాజు మూల విరాట్ ఇక్కడ. కాకవాహనుడు శనేశ్వరుడు, యముడు ప్రజాపతి. ఛాయాగ్రహం రాహుగ్రహం, అధిదేవత గార్హపత్యుడు, ప్రత్యేక దేవత సర్పదేవత, మూల విరాట్ అమ్మవారు దుర్గాదేవి రాహుగ్రహానికి. కేతు గణం, అన్ని గ్రహాలు ఒకటే గణం అనమాట అండి. అధిదేవత చిత్రగుప్తుడు, ప్రత్యేక బ్రహ్మదేవుడు, మూల విరాట్ గణపతి. ఇవన్నీ నవగ్రహాలు మనకి విశేషంగా మన తాళయ్యపాలెంలో ఉన్నటువంటి విశేషమైన ఆలయాలు ఇవన్నీ. ఇంకా చాలా ఉన్నాయి, మేము నవగ్రహాలు తీసి పెట్టాము ప్రస్తుతం మీకు.